మధుసూదనుడా, వ్రాసితినెంతో భక్తిగా వాసిగ పద్యాలు. చూడండి, మనం ఒక జవాబుదారితనానికి ఈ రాసినటువంటి ఆ పద్యాల్లో 5వ పద్యం చాలా అద్భుతంగా ఉన్నది. ఇది ఏమనంటే, ఆశువుగా కొనసాగని పాశురముల వలెను మాదు పద్యములెన్నో కేశవా మీకు అర్పింతుము. కేశవ మీకు అర్పింతుము. చూడండి సార్, తెలుగు వానికి మేము చేసేటువంటి కృషిని సమర్పిస్తున్నాను అనే విధంగా మనం దీన్ని స్వీకరించాలి. ఇక్కడనే గుండారెడ్డిపల్లి అని జస్ట్ ఒక 10-15 కిలోమీటర్ల దూరం ఉంటుందో ఉండదో తెలియదు. అక్కడ వరకవి సిద్ధప్ప మహాయోగి అద్భుతమైనటువంటి పద్యాలు రాశాడు. ఆ పద్యాలు కూడా సాంఘిక సమకాలీన పరిస్థితులకు దర్పణంగా ఉంటున్నాయి. గోల్కొండ సంచికలో వారి పద్యాలు ఉన్నాయి. అన్న కేశవా మీకు అర్పింతును అని అన్నాడు. మా శక్తి కొలంది స్వామి మధుసూదనుడా, మనం కూడా నేను నా జవాబుదారితనాన్ని ఈ తెలుగు భాషా సేవకు ఉపయోగిస్తానన్నట్టుగా మరి దీన్ని మనం అన్వయించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకా చూడండి, పైకము గడించి మిక్కిలి పోకడతో నిన్ను మలిసి పురుషోత్తముడా, లోకమునందున వారల మైకము తొలగించు వేగముగా మధుసూదనుడా అని అన్నాడు. చూడండి, అంతా మిథ్య తలంపు కానీ తా చింతాకంతయు చింత నిల్పడు కదా అని శ్రీకాళహస్తీశ్వర పద్యంలో శతకంలో అన్నాడు అనమాట. సో అక్కడ కూడా ఇక్కడ పైకమే పరమార్థం కాదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ వాళ్ళు చెప్తూ ఉన్నారు. మరియు చాలా అద్భుతమైనటువంటి పద్యాలు ఉన్నాయి, భావాలు ఉన్నాయి, పదచిత్రాలు ఉన్నాయి. మరి ఇందులో 45వ పద్యంలో తిక్కన గారు ఒక సిద్ధాంతం చెప్పాడు. తిక్కన గారి కాలం ఎప్పుడు మేడం? 13వ శతాబ్దం. 13వ శతాబ్దంలో, 11వ శతాబ్దంలోనేమో పాల్కురికి సోమనాథుడు వాళ్ళు, విజయమహాదేవి, గోడగూచి, వీళ్ళందరినీ శైవం పెరిగింది.
నన్నయ్య.
పాల్కురికి సోమనాథుడు ఇంకేమంటాడు? శివు మీద ఒకడు లేడన్న నా అరకాలెత్తి అడవలనన్ను, శివ మీద ఒకడు లేడన్న నా తల ఇచ్చు వడదురు అంటాడు. అంటే శివుడు తప్ప ఇంకొకడు లేడు అని అంటే తలకాయ ఇస్తాడట ఆయన. ఇంకొకడు ఉన్నాడంటే వాడిని అడగల కొడతాడంటాడు. అందుకే ఇంకొక ఆయన అంటాడు, స్వామి కూడల సంగమ దేవ ధనవంతులు నీకై నిర్మింతురు ధగద్ధగోజ్వల గోపురాదులు అనేటువంటి ఒక పద్యము కూడా మనకు శైవం మీద ఉంది. కానీ ఇక్కడ హరిహరద్వైతం తిక్కనను గుర్తుకొచ్చే విధంగా హరిహరులిద్దరునొకటే ధరలో భేదంబు వీడి దర్శించినచో కరుణించియు దీవించురు మరువక భక్తాళి నెల్లం భక్తాళి నెల్ల మధుసూదనుడా. కాబట్టి ఈ హరిహర అద్వైతాన్ని కూడా వారు చెప్పారు. ఇంకా చాలా ఉన్నాయి. మనం తీసుకున్న సమయం 5 నుంచి 10 నిమిషాలు అనుకున్నాం. చాలా అద్భుతం. ఒకసారి అందరం కూడా వారిని అభినందిద్దాం. ఒకసారి సార్, నిజంగా ఈ గొప్ప ఈ శతకం మొదటిది అయినప్పటికీ నిజంగా వారికి నా యొక్క అభినందనలు. Madam, madam, madam.
ధన్యవాదాలు.
అన్న, ఒక్క నిమిషం. గుర్రం జాషువా. కవిని కనిన తల్లి గర్భంబు ధన్యంబు, కృతిని పొందువాడు మృతుడుగాడు. వీళ్ళ అమ్మ నాన్నకు ఈ కవిత ఒక గొప్ప సార్థకత. అదే సందర్భంలో ఆధునిక తెలుగు సాహిత్యానికి వేగుచుక్కగా నిలిచినటువంటి గురజాడ అప్పారావు గారు బ్రతికి ఎవ్వడు చచ్చి బ్రతుకును వాడు ధన్యుడు అన్నారు. బ్రతుకుతారు అందరూ, చనిపోతారు. After them, who are the lively person is only poet and poetess also. So బ్రతికి ఎవ్వడు చచ్చి బ్రతుకును వాడే ధన్యులు. అలాంటి ధన్యమైనటువంటి కార్యక్రమాన్ని ఒక సాహిత్య సృజన చేస్తున్నటువంటి కవివర్యులు శ్రీ గండికోట కోటి లింగేశ్వర శర్మ గారికి నిజంగా మా ఉపాధ్యాయ కోటి నమస్సులు, అభినందనలు. Thank you sir.
ధన్యవాదాలు సార్. సార్కి ఇప్పుడే పుస్తకం ఒక అరగంట ముందే ఇచ్చిన, అయినప్పటికీ పుస్తకంలో ఉన్న అంశాలను స్పష్టంగా సమీక్ష చేసిండు. మామూలుగా సమీక్ష అంటే మనం పుస్తకం ఇస్తాం కవికి, సమీక్షకులకు, వాళ్ళు ఒకరోజు చదివి మొత్తం పద్యాలు చదివి దాన్ని సమీక్ష చేస్తాడు. కానీ సారు ఇప్పుడే అరగంట క్రితం నేను సార్ పుస్తకం ఇచ్చిన, పుస్తకావిష్కరణ చేయాలి, విషయాలు చెప్పండి అని చాలా బాగా ఆ మధ్యలో ఉన్నటువంటి అనేక పద్యాలను ఉటంకిస్తూ కవి యొక్క భావాన్ని వివరించినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు. ఈ శతకం, మొదటి శతకం మకుటంతో రాసింది. ఇంతకుముందేమో ఒకటి రకార ప్రాసతో రాసిన దానికి మకుటం లేదు. శతక లక్షణాలతో కూడుకున్నది మాత్రం ఇదే. మహతీ సాహితీ సంగమం అని కరీంనగర్ వాళ్ళది ఒక వాట్సాప్ బృందం ఉంది. దాంట్లో వాళ్ళు ప్రతిరోజు ఒక అంశం ఇస్తారు. అయితే మొన్న కిందటి సంవత్సరం ధనుర్మాసంలో విష్ణువుకు సంబంధించినటువంటి శైవారాధన, ఇప్పుడు శ్రావణంలో శివుడికి ఎంత ముఖ్యమో ఆ ధనుర్మాసంలో పాశురాలని చదువుతారు, గోదాదేవి పాశురం. దానికి సంబంధించి వాళ్ళు ఒక విష్ణువు సంబంధించిన పద్యాలు రాయమంటే రోజు నాలుగు చొప్పున 30 రోజులు అదొక టాస్క్ ఇచ్చారు. ఆ 30 రోజులు రోజు నాలుగు చొప్పున రాస్తే ఓ రోజు ఐదు అట్లా రాసేసరికి 130 పైన అయినవి. దానితో అందుకని మధుసూదనుడా అనే మకుటాన్ని తీసుకున్నాం.
మధుసూదనుడు అనేటువంటి మకుటం తీసుకున్నా దానికి అక్షరాలు కూడా తక్కువ ఉంటాయి మనకు. మాకు యతి అక్షరాలు దొరకడం కూడా కష్టమే. మిగతా అక్షరాలకు ఈజీగానే దొరుకుతాయి. యాకు హా వేసుకోవచ్చు, ఆ వేసుకోవచ్చు. కానీ మాకు మాత్రం మై, మా కొన్ని అక్షరాలు మాత్రమే దొరుకుతాయి. అయినప్పటికీ రోజు నాలుగు చొప్పున ప్రయత్నం చేసినా ఇప్పుడు ఈ పుస్తకాలు మీకు అందిస్తా. ఇందులో కూడా చాలామంది కవులు ఉన్నారు. ఏమై